హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే ఇది ఒక స్పెషల్ టాపిక్ అనమాట. ఇంతవరకు మన ఛానల్లో ఇలాంటి టాపిక్ అయితే చేయలేదు. సో ఈ టాపిక్లో నేను మీకు ఏం చెప్పబోతున్నాను, నేను మిమ్మల్ని ఏం కోరబోతున్నాను, మీరు నాకు ఏం చేయాలి అనేది మీకు తెలియాలంటే సో దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకైతే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు దాకా మన ఛానల్లో ఎన్నో వీడియోస్ చూస్తుంటారు, ఓకేనా. ఇది ఒక స్పెషల్ వీడియో అనమాట. ఇదేంటో మీకు లాస్ట్ వరకు చూస్తే కానీ అర్థం కాదు, ఓకేనా. సో ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టూ ఇయర్స్గా నా ఛానల్ చూస్తూ నా వీడియోస్కి సపోర్ట్ చేస్తూ నా జర్నీలో కొంచెం మీరు హెల్ప్ అయ్యారు. సో అందుకే ప్రతి ఒక్కరికైతే నేను ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. సో ఇందుకు నేను <clears throat> five thousand ఎప్పుడైతే రీచ్ అవుతానో సో ఆ రోజుకి మామూలుగా యూట్యూబర్స్ ఫైవ్ కే కావచ్చు, టెన్ కే కావచ్చు, వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయితే క్యాజువల్గా ఈ కేక్ కట్ చేయడం అవి చేస్తూ ఉంటారు. సో నాకు కూడా చేసుకోవాలని ఆశగా ఉందన్నమాట. ఎందుకంటే యూట్యూబ్ చేసే వాళ్ళకి తెలుస్తుందన్నమాట ఆ కష్టం ఏంటో. అయితే ఇలా ఉన్న సమయంలో సో మనం ఆ థౌజండ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎందుకు వేస్ట్గా కేక్ కట్ చేసుకొని పోగొట్టుకోవాలి, సో ఎవరికైనా హెల్ప్ చేద్దాం అనేసి అనుకొని నేను మైండ్లో పెట్టుకుని అయితే ఉన్నాను అనమాట ఎప్పటి నుంచో. సో మనం ఎప్పుడైతే ఫైవ్ థౌసండ్ దగ్గర పెట్టిందో సో ఆ వీడియో చేద్దామనేసి నేను ప్లాన్ చేసుకున్నాను. సో రీసెంట్గా ఏం జరిగిందంటే నేను ఇన్స్టాగ్రామ్లో అప్పుడప్పుడు నేను రీల్స్ చూస్తూ ఉంటాను కొంత ఇంటిమేషన్ కోసం. చూస్తూ ఉంటే నేను ఒక వీడియో అయితే చూశాను. ఆ వీడియో చూసైతే నేను చాలా బాధ అయితే పడ్డాను అనమాట. సో ఆ వీడియో ఏం వీడియో, అసలు ఆ పర్సన్ ఎవరు, వాళ్ళకి మనం ఏం చేయబోతున్నాం అనేది మొత్తం అయితే ఈ వీడియోలో మీకు ఇన్ఫామ్ చేస్తాను, అంటే వివరిస్తాను, ఓకేనా. సో దయచేసి ఫ్రెండ్స్, నా జెన్యున్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. సో ఆ పర్సన్ ఎవరంటే ఆ పర్సన్ వచ్చి ఒక లేడీ అనమాట. సో తను విజయవాడలో ఉంటుంది. సో ఆ లేడీలో నేను చూసిన బాధాకర విషయం ఏంటంటే ఆ లేడీకి ఏంటంటే అంటే ఆ అమ్మాయికి సో రెండు హ్యాండ్స్ లేవన్నమాట. సో రెండు హ్యాండ్స్ లేకపోయినా కానీ పక్కవారి మీద ఆధారపడకుండా, పేరెంట్స్ మీద ఆధారపడకుండా, సో రెండు హ్యాండ్స్ లేకపోయినా కానీ, అంటే రెండు హ్యాండ్స్ అంటే I mean నీకు మళ్ళీ ఫోటో వీడియో మొత్తం చూపిస్తాను. అంటే రెండు చేతులకి మనం మోక్ష అంటారు కదా, మనం చెప్పకూడదు, నేను చేసి చూపించకూడదు. సో రెండు మోక్షలు ఉంటాయి కదా, రెండు మోక్షలు దాకే ఉంటాయన్నమాట లేడీకి. సో ఆవిడ ఆ ఆ హ్యాండ్స్తోనే సో కోన్స్ పెట్టుంటారు కదా లేడీస్, ఇట్లా చేతికి ఇట్లా కోన్స్ పెడతారు కదా. సో ఆ కోర్సు నేర్చుకొని, అంటే అది కోర్సుగా లేదు, మామూలుగా అయితే వచ్చేస్తారు అన్నమాట లేడీస్కి. సో అది పెట్టుకుంటూ అది పెడుతూ దానివల్ల ఎంతో కొంత సంపాదన వస్తుంది కదా, దాంతో ఆ అమ్మాయి అయితే బతుకుతూ ఉందన్నమాట. అది చూసి నేను చాలా ఇన్స్పిరేషన్ అయితే అయ్యానమాట. ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే చాలామంది చదువుకొని, ఓకేనా, ఇంకా ఏజ్ ఉండి ఫిజికల్గా బాగుండి అంతా బాగుంటేనే పని బాగుండా జాబ్ బాగుండా అలా తిరిగేస్తూ ఉన్నారు. సో పేరెంట్స్ మీద పడి తింటూ బతుకుతున్నారు అనమాట, ఓకేనా. మీరు చాలామంది చూసే ఉంటారు. సో అందరు నేను తప్పట్లేదు, కొంతమంది అనమాట, ఓకేనా. ఇలాగున్న ఈ జనరేషన్లో పాపం ఆ అక్క సో తను ఓన్గా బతుకుతూ ఉందన్నమాట. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే తెలుసా, నాకు ఆ వీడియోలో నేను చూసింది ఏంటంటే, సో ఆ అమ్మాయి కోన్ పెడుతూ ఉంటే ఆ వీడియో మధ్య షూట్ చేస్తారనమాట. ఎవరు విజయవాడ సంబంధించిన ఒక యూట్యూబర్ అనమాట. సో అందులో నాకు కనిపిస్తుంది ఏంటంటే ఆ అమ్మాయి ఫేస్ కనిపించింది. సో ఇక్కడ వరకే కనిపిస్తుంది అనమాట, ఆఫ్. ఓకేనా. సరే, ఆ పైన ఆ అమ్మాయి ఒక ఫ్లెక్సీ పెట్టుకుని అయితే ఆ కోర్సు చేస్తూ ఫ్లెక్సీ పెట్టుకుందనమాట. ఆ పేరు కోర్సు ఏది పెట్టి పెట్టుకుంది, పక్కన ఫోన్ నెంబర్ అయితే ఉందన్నమాట. సో నేను ఆ రీల్ని సేవ్ చేసుకొని ఆ నెంబర్కి అయితే ఒకరోజు నేను కాల్ చేశాను. కాల్ చేసి, సో ఇలాగ చూశానమ్మా, మీరు ఎవరు అంటే అమ్మాయి మా సిస్టర్ అండి, మీరు ఎవరు అని చెప్పింది. సో నా పేరు బాలా మేడం, మాది ఇక్కడ సూళ్లూరుపేట దగ్గర, నేను క్యాబ్ డ్రైవర్ని ప్లస్ యూట్యూబర్ని. సో ఇన్స్టాగ్రామ్లో అయితే మీ అమ్మాయి వీడియో అయితే చూశాను, నాకు చాలా బాగా చేసింది. కాబట్టి <clears throat> so నా ఛానల్ తరపున, నా సబ్స్క్రైబ్ తరపున మీకు ఎంతో కొంత హెల్ప్ చేద్దామనేసి అన్నాను. సో అడవంటే ఓకే సార్, చాలా thank you sir, <clears throat> మీలాగే చాలామంది కొంతమంది చేస్తూ ఉన్నారు అనేసి అన్నాను అనమాట. ఇక్కడ ఈ వీడియోలో అంటే I mean ఈ మ్యాటర్లో మెయిన్ ట్విస్ట్ అని తెలుసా, ఆ అమ్మాయికి రెండు హ్యాండ్సే కాదు రెండు లెగ్స్ కూడా లేవన్నమాట. ఆ విషయం నేను ఫోన్ చేస్తే కానీ తెలియలేదు. యాక్చువల్గా దీనికి సంబంధించిన రికార్డు కూడా నేను చేసి పెట్టాను అనమాట, ఆ వాయిస్ కాల్ రికార్డు మీకు వినిపిద్దామని. కానీ నేను ఈ ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్న డేటా మొత్తం తీసేస్తూ ఉంటాను అనమాట, ఎందుకంటే నాకు కన్ఫ్యూషన్ అవ్వకుండా. కానీ ఆ దాంట్లో ఆ వీడియో ఆ రికార్డ్ అయితే పోయిందనమాట. తర్వాత అమ్మాయి గురించి వివరాలు అడిగితే, సో వీళ్ళు ఐదు మంది అక్క చెల్లెని, సో ఈ అమ్మాయి రెండో అమ్మాయిని పెద్దక్క మాత్రం ఏం చూస్తుంది, మిగతా ముగ్గురు అమ్మాయిలు పెళ్లి చేసుకుని అయితే వెళ్ళిపోయారన్నమాట. దూరంగా ఉన్నారు కాబట్టి చూసుకునే అవకాశం లేదు, నేనే చూసుకున్నాను సార్ అనేసి అనిందనమాట. సో రెండు హ్యాండ్స్ లేవు, రెండు లెగ్స్ లేవు అనమాట. సో ఫస్ట్ నేను బాధపడ్డాను, మళ్ళీ లెగ్స్ లేవు హ్యాండ్స్ లేవు అని తెలిసేకాడికి ఏకంగా నాకు కన్నీళ్ళు వచ్చేంత పని అయిపోయిందనమాట. సో అప్పుడే డిసైడ్ అయ్యాను అనమాట స్ట్రాంగ్గా. సో మనం తప్పకుండా ఈ అక్కకి ఎంతో కొంత మనం హెల్ప్ చేయాలనేసి అయితే నేను <clears throat> decide అయ్యాను. ఇది ఇవాల్టి టాపిక్ అనమాట. సో మనం టాపిక్లకి వెళ్ళే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక వీడియో అయితే ప్లే చేస్తాను, అది చూడండి. ఆ తర్వాత నేనేం చేయాలో ఎలా చేయాలనేది మీకు తర్వాత అయితే నేను మాట్లాడతాను, ఓకేనా. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో చూడండి. సో ఈ వీడియోలో ఆవిడ పేరు వచ్చి, సో ఆవిడ పేరు చూస్తారు కదా, ఆవిడ పేరు మెర్సీ అనమాట. మెర్సీ, ఆమె పేరు ఇంకో పేరు కూడా ఉంది, చిలకమ్మ అనేది పెట్టుకుంటారంట మామూలుగా ముద్దుగా. సో ఇది ఆవిడ పేరు. ఆవిడ ప్రొఫెషన్ వచ్చి కోన్ డిజైనర్ అనమాట. సో ఆవిడది విజయవాడ అనమాట. ఇది ఆమె గురించిన పూర్తిగా వివరాలు. ఒకసారి వీడియోని పూర్తిగా చూడండి, ఆ తర్వాత నేను మాట్లాడతాను.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా, సమయం మెరిసేలా విరిసే ఆశల హరివిల్లా.
మనసే తడిసేలా కురిసే నవ్వుల చిరుజల్లా, సమయం మెరిసేలా విరిసే ఆశల హరివిల్లా.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇది ఆవిడ వీడియో అనమాట. సో ఆవిడ హ్యాండ్స్ చూడొచ్చు, ముందుకు ఉన్న బ్యానర్ చూడొచ్చు, పైన ఫోన్ నెంబర్ చూడొచ్చు, ఓకేనా. నేను ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పటివరకు మీకు టాపిక్ అయితే అర్థం అనుకుంటున్నాను. మీరు అనుకోవచ్చు ఎస్పెషల్లీ లేడీసే ఎందుకని జెంట్స్ చేయకూడదా అనేసి మీరు అనుకోవచ్చు. నేను నాకు లేడీస్ అయినా జెంట్స్ అయినా ఒకటే, సరే ఎవరు ఎక్కువ తక్కువ కాదు. కానీ ఈ అమ్మాయి సిచ్యువేషను మరీ దారుణంగా ఉందన్నమాట. సో ఈ ఫైవ్ థౌజండ్ రీచ్కి మనం ఈ అమ్మాయికి ఎంతో కొంత హెల్ప్ చేద్దామనేసి నేనైతే ఫిక్స్ అయ్యాను. నెక్స్ట్ టెన్ థౌజండ్ రీచ్ అవుతాం కదా, అప్పుడు కావాల్సి ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా టార్గెట్ చేసి వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేద్దాము, ఓకేనా. సో ఇప్పుడు అసలు పాయింట్కి అయితే వద్దాం అనమాట. సో మీ నుంచి నేను ఏం కోరుకున్నానంటే, సో మన ఛానల్ తరపున అలాగే మన సబ్స్క్రైబ్ తరపున అంటే మీ తరపున ఎంతో కొంత మనీ వసూలు చేసి సో ఆ అమ్మాయికి డొనేట్ చేద్దామని చెప్పి అయితే నేను ఫిక్స్ అయ్యాను. సో దీనికి మేము చేయవలసిందల్లా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ, సో ఈ వీడియో నేను లాస్ట్లో క్యూఆర్ కోడ్ని అయితే నేను మీకు పెడతాను, ఓకేనా. ఫోన్పే కావచ్చు, గూగుల్ పే కావచ్చు, ఈ క్యూఆర్ కోడ్ని అయితే మీకు పెట్టడం అయితే జరుగుతుంది. లేదంటే ఏదన్నా అకౌంట్ డీటెయిల్స్ అన్నా మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎవరైతే హెల్ప్ చేయాలనుకుంటున్నారో దాన్ని మీరు క్యూఆర్ కోడ్ స్కాన్ చేయొచ్చు, లేకుంటే అకౌంట్ నెంబర్కి అయితే మీరు పంపించవచ్చు అనమాట. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే మీరు అమౌంట్ వేయవలసిన అవసరం అయితే లేదనమాట, ఓకేనా. సో ఒక్క రూపాయి కాడ నుంచి మీరు ఎంతనైతే మీరు హెల్ప్ చేయొచ్చు, నో ప్రాబ్లం. కానీ మీ మేము ఎందుకు అమౌంట్ చేయాలి, మీకు ఎట్లా నమ్మంటావు అని మీరు అడగొచ్చు అనమాట. నేనేమంటున్నానంటే ఎవరైతే హెల్ప్ చేశారో వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ నా ఇన్స్టా ఐడికి మీరు మీ పంపించిన ఫోన్పే గూగుల్ పే వేస్తారు కదా, సో ఆ స్క్రీన్ షాట్ని అలాగే కింద మీ పేరుని తప్పనిసరిగా కింద వేసి నాకు పంపించాలన్నమాట. నేను ఎప్పుడైతే ఈ అమౌంట్ వాళ్ళకి డొనేట్ చేస్తానో మళ్ళీ ఈ వీడియోని షూట్ చేస్తాను, మీకు మీకు చూపిస్తాను అనమాట. మొత్తం డీటెయిల్స్, ఎంతమంది మనకు అమౌంట్ని అయితే డొనేట్ చేశారు, ఎంత వచ్చింది, నేను ఎంత వేసాను, ఓకేనా. వాళ్ళకి వేసినప్పుడు రియల్గా వీడియో చేస్తాం కదా, పంపిస్తాను అమౌంట్, ఆ నెంబర్తో పాటు ప్రతి ఒక్కటి నేను క్లియర్గా అయితే వీడియోని షూట్ చేసి మీకైతే అందజేస్తాను అనమాట, ఓకేనా. సో మీరు చేయవలసింది ఏంటంటే మీరు అంటే అందరూ మళ్ళీ అంటే అనమాట పేదవాళ్ళే, ఎవరు ఉన్నవాళ్ళేం కాదు. మన ఛానల్ ఫాలో అవుతున్నారంటే అందరూ పేదవాళ్ళు అనమాట, జాబ్ కోసం చూస్తున్నారు. కానీ ఇదే పరిస్థితిలో మన అక్క చెల్లెలో ఇంకెవరిని ఇంకెవరిని ఉంటే ఎవరిని హెల్ప్ చేస్తే మనం హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో అలాగా వాళ్ళు మనం హ్యాపీ చేయాలంటే ఎంతో కొంత హెల్ప్ చేద్దామనేసి నేను అనుకుంటున్నాను అనమాట. మీరు ఎంతైనా హెల్ప్ చేయొచ్చు, ఒక్క రూపాయి కావచ్చు, ఐదు రూపాయలు కావచ్చు, పది రూపాయలు కావచ్చు. మేము చేయలేమన్నా మాకు ఆ పరిస్థితి లేదు, మేము విషయం చెప్తామంటే మీరు బెస్ట్ విషెస్ అనమాట. ఆ బెస్ట్ విషెస్ కూడా మీకు అది ఆ ఫోటో పెట్టి కింద మీ పేరు మీ ఊరు, ఓకేనా, పెట్టాల్సి అయితే ఉంటుందన్నమాట. నేను పూర్తి వివరాలు ఎప్పుడైతే మనం ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ని రీచ్ అవుతామో ఆ రోజుకి ఈ వీడియో మొత్తం చేసి ప్లాన్ చేసి పెట్టేసి ఆ రోజు అయితే మన మన ఛానల్లో ఆ వీడియో అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఇది మీకు నచ్చుతుందో లేదో నాకు తెలియదు, కానీ నా సబ్స్క్రైబర్స్ మీద నేను నమ్మకం పెట్టుకుని అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఒకవేళ మీరు నాకు కాదు డైరెక్ట్గా మేము వాళ్ళకే వేస్తామంటే సో అక్కడ అక్క నెంబర్ ఉంది కదా, ఆ నమ్మకాన్ని మీరు ఫోన్ చేసి కనుక్కోండి ఫస్ట్. ఓకేనా? మీరు మెర్సీ అన్న మాట్లాడేది అని కరెక్ట్ కనుక్కొని మీరు హెల్ప్ చేయాలంటే హెల్ప్ చేసుకోవచ్చు. ఓకేనా? నా ఫీలింగ్ ఏంటంటే ఈ రోజు మనం ఒకరికి హెల్ప్ చేస్తారంటే నెక్స్ట్ టైం మనకు ఎవరన్నా, అది దేవుడు కావచ్చు, పక్కవారు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, మనకు హెల్ప్ అయితే అవుతుందన్నమాట. దీన్ని అయితే నేను నమ్ముతాను. అందుకే నేను ఓపికగా అయితే దీని గురించి స్క్రిప్ట్ నేను తయారు చేసుకొని అయితే నేను చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఓకేనా? సో ఇదే ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఓకేనా? సో నేను నా తరపున చాలామంది ఎంతోమంది జాబ్స్లో జాయిన్ అయి ఉన్నారు, చాలామంది హ్యాపీగా ఉన్నారు, దానికి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదే మీరు నా తరపున మీరు జాబ్ జాయిన్ అయ్యారు కాబట్టి సో ఎంతో కొంత హెల్ప్ అయితే చేయండి అనమాట. నేను క్యూఆర్ కోడ్ ఇక్కడ వేస్తున్నాను కదా, మీరు ఈ క్యూఆర్ కోడ్కి స్కాన్ స్కాన్ చేసి అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. తప్పకుండా ఫ్రెండ్స్ ఎవరన్నా అమౌంట్ కానీ పే చేస్తే ప్రతి ఒక్కరూ ఇన్స్టా ఐడిలో లేదంటే ఈ లోపల మీకు ఒక నెంబర్ కూడా ఏదైనా క్రియేట్ చేస్తాను. ఓకేనా? క్రియేట్ చేసి వాట్సాప్ కన్నా మీరు పంపించండి. ఓకేనా? నేను ఇంకా గ్రూప్ క్రియేట్ చేయలేదు, అది కొంచెం పెద్ద ప్రాసెస్, అందుకనేసి ప్రజెంట్ మీరు ఇన్స్టాలోనే మీరు పంపించకైతే ట్రై చేయండి. ఓకేనా? క్లియర్గా ఉండాలి. ఎవరైనా కానీ పంపించండి, పంపించుకోండి, అది మీ ఇష్టం. నేనైతే ఫోర్స్ఫుల్ అయితే లేదనమాట. ఎవరైతే పంపిస్తారో వాళ్ళు తప్పనిసరిగా ఇన్స్టాడేలో ఆ స్క్రీన్ షాటు కింద మీ ఊరు పేరు పంపించాల్సి ఉంటుందన్నమాట. అమౌంట్ పంపించిన వాళ్ళు ఎవరైనా విషయం చెప్తే విశేషకైనా మీరు కింద పేరు ఊరైతే చెప్పండి. ఓకేనా? ఇది సబ్స్క్రైబర్ని నేను కోరేదనమాట. ఇక్కడ ఇంటర్నల్గా నా నేను నా ఫ్రెండ్స్ ఉన్నారు కదా, నా నేను కావచ్చు, నా ఫ్రెండ్స్ కావచ్చు, నా క్యాబ్ డ్రైవర్స్ కావచ్చు, వీళ్ళందరినీ అయితే నేను కూడా కొంచెం చెప్తున్నాను. ఓకే బ్రో, తప్పకుండా మేము చేస్తాం, మా దగ్గ మా తగ్గ అమౌంట్ మేము ఇస్తాము, మీరు చేయండి, చాలా మంచి పని చేస్తున్నారు. ఆల్రెడీ జాబ్ గురించి చేయటమే ఒక మంచిదనమాట. సో ఇది ఇట్లా కూడా హెల్ప్ చేస్తున్నారంటే మంచి పని అని చెప్పేసి ప్రతి ఒక్కరు మనల్ని మెచ్చుకున్నారనమాట. సరే ఓకే, అది వాళ్ళ అభిమానం. సో ఎవరైతే లోకల్కి ఇస్తారో వాళ్ళ పేరు ఫోటో కూడా నేను ఇక్కడ వేస్తూ అయితే మాట్లాడతాను అనమాట. సో ఆ వీడియో లెంత్ కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఓపికగా హ్యాపీగా చూడండి. మనం ప్రతిసారి హెల్ప్ చేయమన్నమాట, ఎప్పుడో ఇలాంటప్పుడు చేస్తాం హెల్ప్, ఆ ఒక్కసారైనా సరే. సో అదంటారు మానవతా దృక్పథం ఉంటారు కదా, దాని అయితే మీరు చాటుకోండి. ఓకేనా? సో లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, దీనికి అమౌంట్ అయితే వేయచ్చు అనమాట, ప్రాబ్లం లేదు. సో అమ్మాయిలు అనుకోండి, సాటి అమ్మాయి ఇలాగ ఇబ్బంది పడుతూ ఉంటే మనం హెల్ప్ చేస్తే దేవుడైతే మనల్ని కూడా చల్లగైతే చూస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఇవాల్టి టాపిక్. సో ఇది ఫ్రెండ్స్ వివరాలు. లాస్ట్ పాయింట్ ఏంటంటే, ఎవరైనా అమౌంట్ వేసే ముందు డౌట్గా ఉంటే నా ఇన్స్టా ఐడికి అయితే మీరు ఒకసారి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి, నేను లిఫ్ట్ చేస్తాను. ఒకవేళ కాల్ లిఫ్ట్ చేయకపోతే మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే దీనికి సంబంధించి ఎలా వేయాలన్న అమౌంట్ ఎట్లా అనేసి ఏదైనా ఉంటే నేను మీకు అక్కడ అయితే క్లారిఫై అయితే ఇస్తాను అనమాట. మ్యాక్సిమం క్యూఆర్ కోడ్ అయితే ఇక్కడ క్లియర్గా అయితే వేస్తాను. సో మీరు వీడియో పాస్ చేసి ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి అయితే మీరు పెట్టచ్చు. లేకుంటే ఇన్స్టా ఉంది కదా, ఇన్స్టాలో ఈ స్టేటస్ ఉంది కదా, స్టేటస్లో అయితే నేను ఆ క్యూఆర్ కోడ్ అయితే మీకు ఇన్సర్ట్ చేస్తాను అనమాట. ఎప్పుడైతే నేను వీడియో ఆ వీడియో చేస్తానో, పేమెంట్ చేసి వీడియో చేస్తానో అప్పుడు దాకా నేను డైలీ పెడుతూనే ఉంటాను ఇన్స్టా ఐడిలో సంబంధించి స్టేటస్లో, ఓకేనా. అక్కడి నుంచి మీరు పేమెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. లేదు ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీరు ఎవరైనా డౌట్గా ఉండి అన్న ఫోన్పేలో సారీ అకౌంట్ పంపించచ్చా, లేకుంటే ఫోన్పే చేయాలన్నా గూగుల్ పేలో చేయాలన్నా అనేది మీకు డౌట్ ఉంటే ఈ కింద కనిపిస్తున్న కింద కామెంట్లో మీరు కామెంట్ చేయొచ్చు, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను అనమాట. మీకు సింపుల్ ఇన్స్టాల్ చేయండి, మీకు ఏ బాధ ఉండదు, ఓకేనా. కామెంట్లు అంటే ఇలాంటి టాపిక్స్ గురించి సో ఇన్స్టా కామెంట్లు ఎందుకు డిస్టర్బెన్స్ అనేసి నేను ఇన్స్టాల్ చేయమంటున్నాను అనమాట. మనం చేసే హెల్ప్ అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. సో ఇది నేను లాస్ట్లో మీకు ఆ వీడియోలో మీకు మీకు ప్రొవైడ్ చేస్తారన్నమాట. ఎవరెవరు ఎంతెంత అమౌంట్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తారు, వాళ్ళ ఫోటో ఏంది, వాళ్ళ పేర్లు ఏంది, ఫోటో పంపించండి. అలాగే మీ పంపించిన పేమెంట్ ఉంటుంది కదా అది పంపించండి, మీ పేరు పంపించండి. నేను ఆ మూడుని వేసి మీకు నేను క్లియర్గా అయితే వీడిని మీకు పోస్ట్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇది మన ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యే వీడియో అనమాట. మనం టెన్ థౌజండ్కి ఇంకేదన్నా చేద్దామని అనుకుంటున్నాను అనమాట, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోని ఇంతతో ముగిస్తున్నాను. సో వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మీరు ఫస్ట్ నుంచి ఒకసారి ఓపికగా చూడండి, హెల్ప్ చేయండి, ఓకేనా. మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరు నేను ఫోర్స్ చేయట్లేదు, ఓకేనా, ఇబ్బంది పెట్టట్లేదు అనమాట. మీరు హెల్ప్ చేయొచ్చు, చేయకపోవచ్చు, నో ప్రాబ్లం. అసలు ఎవరికి ఆఖరికి ఒక్క రూపాయి కూడా చేయకపోయినా కానీ నా తరపున ఎంతో కొంత వంద రూపాయలైనా సరే నేను అమ్మాయికైతే హెల్ప్ చేస్తాను, ఓకేనా. సో హ్యాండ్స్ లెగ్స్ రెండు లేవంటే సో వాళ్ళ పరిస్థితి ఎట్లుందో ఆలోచించండి, సరేనా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతతో ముగిచేస్తున్నాను. బాయ్ బాయ్, రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.